గారు దగ్గరలోకి వచ్చేసారు. దయచేసి మీదకి పిలిచిన వారు మాత్రమే రావాలి. స్థలాభావం వల్ల అందరినీ పిలవలేకపోతున్నాం. దయచేసి పిలిచిన వాళ్ళు మాత్రమే స్టేజ్ మీదకి రావాలి.
ఏలూరు డైనమిక్ ఎమ్మెల్యే బడేటి కోట రామారావు, అలాగే జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి బడేటి రామారావు బడేటి రాధాకృష్ణ చంటి గారికి స్వాగతం సుస్వాగతం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఎప్పటికప్పుడు ప్రోగ్రాంలకి సమాచారం ఇస్తున్న ఏకైక వ్యక్తి.
మరి ఈ రోజున ఇంత పెద్ద ఎత్తు మన పార్టీ పార్థసారథి గారికి వారు ఢిల్లీ నుంచి ఒక షీల్డ్ కవర్ వచ్చేది. అందులో ఎవరి పేరుంటే వాళ్ళే ముఖ్యమంత్రిగా విచ్చేసేవాళ్ళు. ఈ విధానం మార్చాలి, మన తెలుగు వాళ్ళకి ఎక్కడో ఢిల్లీ పెత్తనం ఏంటనే ఉద్దేశంతో రామారావు గారు తెలుగుదేశం తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం ఈ పార్టీని పెట్టారు. అదేవిధంగా ఎలక్షన్స్ చేయటం, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రిని చూడటం అనే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు. అలాగే మహిళలకు ఆస్తిలో ఆస్తి హక్కు కల్పించిన మహానుభావుడు కూడా ఎన్టీ రామారావు గారే. కిలో రెండు రూపాయల బియ్యం ఆ రోజు ఇచ్చింది కూడా ఎన్టీ రామారావు గారే. ఈ సందర్భంగా మనం అందరం కూడా ఆయనకి నివాళులు అర్పిస్తూ
ఏదైతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మరి నలభై నాలుగో డివిజన్లో మరి ఆయన విగ్రహం పెట్టడం చాలా అభినందనీయం. దాన్ని ఏదైతే మరి జల్లా వీరభద్రరావు మరి దాన్ని స్పాన్సర్ చేశారో ముందుగా ఆయనకి అభినందనలు తెలుపుతున్నా. పార్టీలతో సంబంధం లేదు, తెలుగు ప్రజలందరి గుండెల్లో కూడా ఎన్టీ రామారావు ఉంటారు. ఇందాక మన రాము గారు చెప్పారు ఏదో సీల్డ్ కవర్లో వస్తుందని. సీల్డ్ కవర్ కాదు, అసలు ఓటు అడగటానికే నా చిన్నప్పుడు ఎవరు ఇంటింటికి కూడా వచ్చేవారు కాదు. ప్రజల దగ్గరికి నాయకుడు వెళ్ళాలి అని తెలియజేసింది ఎన్టీ రామారావురే. మీకు ఈ రోజున రేషన్ డిపోల ద్వారా సరుకులు వస్తున్నా, మీ ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నా, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజున ఎన్టీఆర్ స్ఫూర్తితోనే ఈ రోజు కూడా మీకు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అసలు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే రాజకీయ నాయకులు ప్రజలను గుర్తించారు. అలాగే బలహీన వర్గాలందరికీ కూడా అనేక మంది నాయకులను తయారు చేసి ప్రజలకు పరిచయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే ఏదైతే సాధ్యం కాదనుకున్నారో దాన్ని సాధ్యం చేసి చూపించిన వ్యక్తి నందమూరి తారక రామారావు. తొమ్మిది నెలల్లోనే మరి పార్టీ పెట్టి ఏదైతే విజయాన్ని సాధించారో ఆ విజయాన్ని తట్టుకోలేక మళ్లీ దింపినప్పుడు రోడ్ల మీదకి అంతమంది ప్రజలు వస్తారా అని చెప్పి చూశారు ఎన్టీ రామారావుని మళ్ళీ గద్దెనెక్కించడానికి. మరి ప్రపంచవ్యాప్తంగా ఆ రోజున ఏదైతే ఎన్టీ రామారావు మళ్ళీ పదవి ఎక్కడం చూశారో ప్రజల్లో ఇంత తిరుగుబాటు ఉంటుందా అనేది ప్రతి ఒక్కరు కూడా చూశారు. అరవై ఏళ్ల పాటు సినిమా రంగంలో ఏ విధంగా అయితే నటించారో తర్వాత ప్రజలకి నేనేదో ఒక సేవ చేయాలి, అందరూ కూడా చెన్నై వస్తున్నారు, మనం ప్రజలకు ఏదన్నా చెయ్యాలనే ఉద్దేశంతో రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత రూపాయి అవినీతి చేయని నాయకుడు ఎవడన్నా ఉన్నారంటే అది ఎన్టీ రామారావుదే. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఆ రోజున ఆయన అనేక కోట్లు సంపాదించారు. నిజంగా ఆయన సంపాదించాలి అని అంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకి ఎదురే లేదు ఆ రోజుల్లో. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఆ అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందాలనే ఉద్దేశంతోనే ఈ రోజున మనం ఈ ఆంధ్రప్రదేశ్ ఈ స్థితిలో ఉందంటేనే కారణం ఆయన. దాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. జీవితకాలం మనం ఉన్నంత కాలం కూడా నందమూరి తారక రామారావుని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాలు అవ్వచ్చు, మూడు వందల ఏళ్ళైనా సరే మర్చిపోని పని ఆంధ్రప్రదేశ్ చేశారనేది మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈ సందర్భంగా మరి నలభై నాలుగో డివిజన్లో అనేక చోట్ల ఉన్నాయి విగ్రహాలు. కానీ మన చౌటుపల్లి సీను ఏదైతే ఇక్కడ పెడదామని చెప్పి అడిగినప్పుడు సరే ప్లేస్ పెట్టండి తప్పనిసరిగా, మరి ఆయన వర్ధంతి రోజున పెడదామని అన్నారు. దానికి ముందుకు వచ్చిన జల్లా వీరభద్రరావు కానీ, చౌటుపల్లి సీను గారిని కానీ, అలాగే ఇక్కడ ఉన్న డివిజన్ నాయకులందరినీ కూడా వెలిపాక వెంకన్న అవ్వచ్చు, మిగతా టీం అంతా కూడా కలిపి ఒక స్పిరిట్ తో మరి ఆ రోజు ఈ రోజు పెట్టినందుకు వారందరినీ అభినందిస్తూ, మరి తెలుగుదేశం పార్టీ ఏదైతే ప్రజలకు చేస్తుందో, మీకు ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయో లేదని మీరు అందరూ కూడా చూస్తున్నారు. భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చెందాలి అంటే తెలుగుదేశం పార్టీకి పూర్తి మద్దతు. ఎవరైనా అటువైపు వాళ్ళు మాట్లాడితే ప్రజలు మీరు దానికి సమాధానం చెప్పాలి. మీ ఇంటింటికి కూడా తిరిగా, అప్పుడు తిరిగా, ఇప్పుడు తిరిగా, రేపు తిరుగుతా. కానీ మీరందరూ కూడా చేయవలసింది ఒకటే, ప్రజలకి తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది అనేది ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
అరాచకాలు లేకుండా శాంతి భద్రతలు కాపాడేటట్టుగా మన శాసనసభ్యులు వారి చర్యలు తీసుకున్నారు. మేము ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాలు ఉండగా ఒక్క ఫ్లెక్స్ కానీ ఒక్క బ్యానర్ కానీ ఈ డివిజన్లో కట్టడంలా. మరి వాళ్ళు ఏ కార్యక్రమం వచ్చినా కట్టుకుంటున్నారు. మన తరపున, మన పార్టీ తరపున మన నాయకులు కానీ ఎవరో కూడా ఇబ్బంది పెడతల్లా. అదే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ పరిపాలన, మన నాయకుడి విధానం. అవి గుర్తుంచుకోవాలి. ఇవాళ రాజకీయం ఉంటది, రేపు పోద్ది. కానీ మనం అందరం కూడా ఇక్కడ సోదర భావంతో నివసిస్తున్నాం కాబట్టి పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతోనే కక్షలో కార్పణ్యాలు లేకుండా మన శాసనసభ్యులు వారు ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది ఓటర్లు యాభై డివిజన్ల ప్రజలకి అదే చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా సరే మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ మా లాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి ఆడు అది చేశాడు, ఇది చేశాడు, ఆ పార్టీలో ఉన్నాడంటే పోనవయ్యా, అసలు వాళ్ళే పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ గురించి వద్దని చెప్పేసి అని ఎమ్మెల్యే గారు మా మీద మండిపడటం కూడా జరుగుతుంది. చేశారు, వాళ్ళకే తెలుస్తుంది. మనం మంచి చేశాం కాబట్టి అరే ఎందుకు బాధపడ్డావురా, ఎందుకు ఆ పార్టీ చేసావురా, మనకు మంచి పని చేస్తున్నారు కాబట్టి ఈసారి చేద్దామని చెప్పేసి అని చాలా మంది నూటికి తొంభై మంది ఆ పార్టీ చేసిన వాళ్ళు మా చెంతకి చేరి చక్కగా మాతో కలిసి ఒక కుటుంబంలాగా ఉంటున్నారు. మరి చీరల పంపిణీ కార్యక్రమం చేయండి శ్రీనివాసరావు గారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
అమ్మా, సంక్రాంతికి వచ్చాం, పాత బట్టలుంటే ఇవ్వండమ్మా.
పండుగ రోజు పాత బట్టలు అంటే మీరు కూడా కొత్త బట్టలు తీసుకోండి. షాక్ అవుకు తాతయ్య, జీవీ మాల్ సంక్రాంతి ఆఫర్స్ తో రెండు తెలుగు రాష్ట్రాల్ని షేక్ చేస్తుంది. అద్భుతమైన ఆఫర్స్ తో అన్ని ఫ్యామిలీస్ కి దగ్గరైన మన జీవి మాల్.
జీవి మాల్ సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బస్టర్ ఆఫర్స్ ఇస్తున్నాం.
సంక్రాంతి షాపింగ్ అంటే జీవి మాల్.